ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురువారం విశాఖపట్నంలో మహాధర్నా నిర్వహించనున్న విషయం అందరికీ తెలుసు. విశాఖ భూ కుంభకోణం వ్యవహారం నేపథ్యంలో సేవ్ విశాఖ పేరిట వైసీపీ నిర్వహిస్తున్న ఈ మహాధర్నాలో ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొననున్నారు. విశాఖ భూ కుంభకోణంలో వైసీపీ నిర్వహిస్తున్న ఈ మహాధర్నాకు భారీగా జనాలు తరలి రానున్నారని ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ నివేదిక అందినట్లు సమాచారం. దీంతో మహాధర్నాను అడ్డుకునేందుకు chandrababu సర్కార్ విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. శాంతి భద్రతల సాకుతో ఇప్పటికే కలెక్టరేట్ ఎదుట ధర్నాకు ప్రభుత్వం అనుమతిని నిరాకరించింది. దీంతో జీవీఎంసీ ఎదుట గాంధీ విగ్రహం దగ్గర మహాధర్నాను నిర్వహించేందుకు వైసీపీ సిద్ధమైంది. అయితే ఆర్టీసీ బస్టాండ్ వద్ద వేదికను ఏర్పాటు చేసుకోవాలని వైసీపీకి chandrababu ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా తాము అనుకున్న చోటే ధర్నా నిర్వహించి తీరుతామని వైసీపీ స్పష్టం చేసింది. సేవ్ విశాఖ పేరిట వైసీపీ నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో విపక్షాలు, ప్రజా సంఘాలు పాల్గొంటామని ప్రకటించాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.